BIGGBOSS eight తెలుగులో ticket to finale race కోసం పోటీ జరుగుతున్న సంగతి తెలిసిందే. అయితే ticket to finale ఆడడానికి మొట్టమొదటిగా కంటెండర్లు సెలెక్ట్ చేసుకోవడానికి బిగ్ బాస్ ఓల్డ్ కంటెస్టెంట్స్ వచ్చి టాస్క్లు పెట్టి కంటెండర్స్ని సెలెక్ట్ చేయడం జరుగుతుంది. అయితే అందులో భాగంగానే మొట్టమొదటిగా Rohini ticket to finale task కంటెండర్గా మొట్టమొదటిగా సెలెక్ట్ అయ్యారు. సెకండ్ కంటెండర్గా అవినాష్ సెలెక్ట్ అయ్యారు. థర్డ్ కంటెండర్గా నిఖిల్ సెలెక్ట్ అయ్యారు. అయితే వీళ్ళ ముగ్గురితో పాటు ఇంకో కంటెండర్ని సెలెక్ట్ చేయడానికి శ్రీముఖి హౌస్లోకి వచ్చారు. శ్రీముఖి వచ్చిన తర్వాత బ్లాక్ బ్యాచ్ అందుకున్న వాళ్ళందరితోని టాస్క్ కండక్ట్ చేసి అందులోంచి ఒకరిని కంటెండర్గా సెలెక్ట్ చేసి వీళ్ళ నలుగురితో కూడా, అంటే రోహిణి, అవినాష్, నిఖిల్, శ్రీముఖి సెలెక్ట్ చేసిన కంటెండర్తో మొత్తం నలుగురితో కూడా టాస్క్ ఆడించారు. అయితే డైరెక్ట్గా ticket to finale task గెలిచి ticket to finale అందుకున్న కమెడియన్ అవినాష్. ముందు నుంచి కూడా హౌస్లోనే కమెడియన్స్ వాళ్ళు కామెడీ చేస్తూ అలా రాణించేస్తున్నారు. వాళ్ళు టాస్కుల్లో వీక్, వీళ్ళు జీరో అని అనిపించుకున్న కమెడియన్సే హీరో అనిపించుకుంటున్నారు. అందులో భాగంగానే జీరో అనిపించుకున్న రోహిణి పృథ్వీతో పోటీపడి లాస్ట్ మెగా చీఫ్ కంటెండర్ అయ్యారు. అంతేకాకుండా ticket to finale టాస్క్కి మొట్టమొదటి కంటెండర్గా ఎంపికయ్యారు. ఇక అవినాష్ కూడా కామెడీకి తప్ప టాస్క్కి పనికిరాడని అనిపించుకున్న అవినాష్ కూడా సెకండ్ టాస్క్ కంటెండర్గా సెలెక్ట్ అయ్యారు. అంతేకాకుండా టూ టైమ్స్ మెగా చీఫ్ అయ్యారు. ఇక టేస్టీ తేజ కూడా తన కామెడీతో అలరిస్తూ టాస్కుల్లో గట్టి పోటీ ఇస్తూనే ఉన్నారు. మొత్తానికి జీరో అనిపించుకున్న కమెడియన్ నుంచి ticket to finale గెలిచి డైరెక్ట్గా ఫినాలేలోకి చేరబోతున్నారు అవినాష్. కానీ ఇందులో ట్విస్ట్ ఏంటంటే ఈ వారం నామినేషన్స్లో ఉన్నారు అవినాష్. ఈ వీకెండ్ సేవ్ అయినట్లు అయితే మాత్రమే ఫైనల్లోకి వెళ్తారు. అయితే డేంజర్ జోన్లో టేస్టీ తేజ, అవినాష్ ఉన్నారు. ఒకవేళ డబుల్ ఎలిమినేషన్ ఉంటే మాత్రం అవినాష్, టేస్టీ తేజ ఎలిమినేట్ అవ్వడం ఖాయం. ఒకవేళ అవినాష్ ఎలిమినేట్ అయినట్లయితే ticket to finale షీల్డ్ని వేరొక వ్యక్తికి ఇమ్మని అడగొచ్చు. అప్పుడు అవినాష్ ఖచ్చితంగా రోహిణికే ఇస్తారు. అప్పుడు ఇంకేముంది, డైరెక్ట్గా ఫినాలేలోకి రోహిణి చేరబోతుంది. ఈసారి అసలు నామినేషన్స్లోకి రాకుండా డైరెక్ట్గా ఫినాల్లోకి చేరుకొని బిగ్ బాస్ హిస్టరీలోనే హిస్టరీ సృష్టించబోతుంది రోహిణి. అసలు ఇంతకీ ఈ వారం అవినాష్ ఎలిమినేట్ అవుతారా లేదా, మీరేమనుకుంటున్నారు? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching. Please like, share and subscribe my channel.